Hi friends, నేను మీ లక్ష్మిని. ఈరోజైతే నేను బగారా రైస్ మళ్ళీ ఆ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే వండుతున్నాను. ఈరోజు ఏంటి బగారా రైస్ అని చెప్పేసి మళ్ళీ అన్నం చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, అది మా భైరవ్ గాడికి ముందు ఫస్ట్ మాకు ముందు మా భైరవ్ గాడికి అయితే అవి వండేయాలి. మేము లేకంగానే ముందు ప్రాసెస్ ఏంటంటే రైస్ ఉండాలి, తర్వాత ఎగ్స్ పెట్టేయాలి. రెండు అయిపోయినాక 7:38 లోపు దానికి మా అయిపోవాలి దాని పని. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను బంగాళదుంప మసాలా కర్రీ వండుదాం అనుకున్నాను. మళ్ళీ మధ్యలో మా అబ్బాయి అయితే మిల్ మేకర్ మమ్మీ అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఆ ప్రాసెస్ సరే అని చెప్పి ఏముంది మొత్తం అదే కదా, ఆ బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ చేసేలోపు ఆ మిల్ మేకర్ మమ్మీ అన్నాడప్పటికి ఆ మిల్ మేకర్ నానబెట్టడం జరిగింది. మళ్ళీ బాండీ మార్చుకున్నాను, అంతే, ఏం లేదు. ఇదిగోండి, ముందు నూనె పోసేసి బాండీలో అయితే నాకు కావాల్సిన ఈ కళాయి అయితే సరిపోద్ది. ముందు మిల్ మేకర్లు అనుకోవాలి అప్పటికి. ఈ వీడియో చేసేటప్పుడు బంగాళదుంప మసాలా కర్రీ అని అనుకున్నాను. మా అబ్బాయి మళ్ళీ మధ్యలో మిల్ మేకర్ మమ్మీ అన్నాడు. ఇంకా అప్పుడు బాండీ మార్చాల్సి వచ్చింది. ఇదిగోండి, ముందు ఉల్లిపాయలు వేగినాక సాల్ట్ అయితే వేసేసుకున్నాను. నేనైతే కళ్ళుప్పే వాడతాను, ఎందుకంటే ఎక్కువగా నేను కళ్ళుప్పు వాడినాకే నేను ఏదైనా సాల్ట్కి నేను అంత ప్రిపేర్ చేయను, ఏదో పెరుగన్నంలోకే. ఇది చూడండి, ఈ ఉల్లిపాయలు బాగా వేగినాక బంగాళదుంపలు వేస్తున్నాను. 4 దుంపలు తీసుకున్నానండి, సరిపోతాయి మాకు. పెద్ద పెద్ద దుంపలే కాబట్టి 4 దుంపలు అయితే తీసుకున్నాను. అవి ఉంటాయి ఒక అర కేజీ పైనే ఉంటాయి ఆ బంగాళదుంపలు అయితే. అర కేజీ బంగాళదుంపలు ఇలా మసాలా వేసుకొని నేనైతే ఈ కర్రీ చేసుకుందామని చేస్తున్నాను. ఈ నేను వాయిస్ ఓవర్ ఎందుకంటే నేను మార్నింగ్ చెప్పే కదండి ఇంతవరకే, నేను అసలు వాస్తవంగా అయితే నేను మాట్లాడుతూనే నేను చూపిస్తున్నాను. ఆ ఇచ్చినాక ఆ డిస్టర్బెన్స్ మళ్ళీ నేను ఈ ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకునేటప్పటికి మళ్ళీ ఆ వాయిస్ ఓవర్లో గుయ్యని సౌండ్ వస్తుంది, నా మోటార్ సౌండ్ అది నాకు మైనస్ అదే. దాని గురించి నీకు వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతుందండి. అది దానివల్ల నేను అసలు ఆ తలకాయ పోటుకి నాకు ఇసుకొచ్చేస్తుంది నాకు. అది ఏంటో నాకు ఏం అర్థమే కావట్లేదు. అలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అసలు టైం వేస్ట్ అయిపోతుంది. అలా ఇచ్చే చెప్పుకుంటూ చేస్తూ ఉంటే నాకు కూడా కొంచెం పని చాలా తగ్గుద్ది అనుకుంటా. కానీ ఏమో ఆ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ దీన్ని చూసుకుంటూ మాట్లాడాలంటే కొంచెం టైం పడుతుంది నాకు. అది మీకు ఎడిటింగ్ చేసుకొని నేను మీకు అప్లోడ్ చేసుకోవడానికి. ఇక చెప్పేయండి, ఆ కర్రీ చేసుకుంటున్న లోపు మా అబ్బాయి మళ్ళీ ఇలాగ అన్నాడు కదా, కావాల్సిన మిల్ మేకర్లు అయితే తీసుకున్నాను. ఈ మిల్ మేకర్లు అయితే తీసుకున్నాను కదండి, ఇవైతే కొంచెం ఇక చూసారా అండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లు అయితే నేను కొంచెం లైట్ గోరువెచ్చగా అయ్యేలాగా నేను పొయ్యి మీద పెడతాను. అప్పుడైతే కొంచెం మెత్తబడిపోతాయి. ఈ ప్రాసెస్ ఏంటంటే సేమ్ మేము మా కర్రీ పాయింట్లో అయితే ఏ విధంగా చేస్తానో అంతే ప్రాసెస్. మా కర్రీ పాయింట్లో నేను ఏ విధంగా చేస్తున్నానో అదే చూపిస్తున్నాను. నేను ఎక్స్ట్రా అయితే నేను జీడిపప్పు పేస్టు అంటే ఇంట్లో చేసే ప్రాసెస్ అయితే నేను చెప్తున్నాను. జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి కూడా మసాలా వేస్తాను నేను. కానీ ఇప్పుడు సడన్గా మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైం కాబట్టి నేను మా కర్రీ పాయింట్లు అయితే ఏ విధంగా చేస్తానో అదే ప్రాసెస్లో చూపిస్తున్నాను. నీకు బాండీ కూడా మరి సరిపోదు కాబట్టి మిల్ మేకర్ వేస్తే అని చెప్పి నేను బాండీ కూడా అయితే మార్చేసాను. ఈ పెద్ద పెద్ద బాండీకి వేసుకున్నాను అనుకోండి సరిపోతుంది. మిల్ మేకర్ కూడా ప్రశాంతంగా వాటిలో ఉడుకుద్ది కాబట్టి బాండి మార్చాను. అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా మాకు ఎప్పుడు ఎనీ టైం ఇంట్లోనే ఉంటుందండి, ఎందుకంటే మాది కర్రీ పాయింట్ కాబట్టి. మరి కర్రీ పాయింట్ ఉంది కదా లక్ష్మి, మళ్ళీ ఏంటి నువ్వు కూరలు ఎందుకు చేస్తున్నావు ప్రత్యేకంగా అని అడగచ్చు మీరు. కానీ ఏమి లేదండి, నేనైతే మరి కర్రీ పాయింట్ అయితే మేము 12:00కల్లా అయితే ప్రిపేర్ చేయాలి. మరి మార్నింగ్ మార్నింగ్ అయితే నేను మా పిల్లలకి అనేది డైలీ అనేది క్యారేజీ మరి కంపల్సరీ కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ మార్నింగ్ ఈ మాకు ఇంటి పనుల మటుకి పిల్లల క్యారేజీ మటుకి మాకు ఎప్పుడూ ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైనా కుదరదన్న పాయింట్ అయితే ఉండదు. మాకు మార్నింగే క్యారేజీలు అయితే అయిపోవాలి. క్యారేజీకి అయితే ఖచ్చితంగా మేము ఇలా వండేసి మా పిల్లలకి అయితే క్యారేజీ కట్టడం జరుగుతుంది. ఇంకా అన్ని ఐటమ్స్ ఇంట్లోనే ఉంటాయి, నేను దీంట్లో ఏమి వేయను. ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేగుతుంది కదండి, ఈ వేగిన కాసేపు ఉంచినాక అయితే నేను గరం మసాలా, చికెన్ మసాలా వాడతాను అంతే. టమాటా వేస్తాను, కొంచెం వాటర్ పోస్తాను, కొత్తిమీర వేస్తాను, ఇంక అంతే ఫైనల్ టచ్. ఇంకా అంతే, అది మగ్గుతూ ఉంటుంది. ఇంకా అది ఏ క్లాస్కి ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఈ మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ. మా కొట్లో కూడా చాలా ఫేమస్ ఇది. అసలు మేము రోజు మార్చి రోజు వండుతాం ఈ కర్రీ అయితే కర్రీ పాయింట్లో. కానీ ఖచ్చితంగా డైలీ అడుగుతారు, మాకు వండి వండి మాకు చిరాకు అనిపిస్తుంది, ఇసుక అనిపిస్తుంది. ఎందుకంటే 15, 18 రకాలైతే మా కర్రీ పాయింట్లో ఉంటాయి. ఈ కర్రీ పాయింట్ రోజు ఈ బంగాళదుంప మిల్ మేకర్ అడుగుతారు. మాకు ఎన్నిసార్లు అబ్బా ఇసుకొస్తుంది, ఈసారి ఇవాళ బంగాళదుంప వేరే ఐటెం చేద్దామన్నా కూడా కంటిన్యూగా అడుగుతూ ఉంటారు. అదిగోండి నీళ్ళు అయితే వాష్ చేశాను ఇలాగ అనుకోండి, హాట్ వాటర్ అంతా కింద వాటర్ అన్నది దిగిపోద్ది కాబట్టి ఒక 2 నిమిషాలు ఉంచేసి డైరెక్ట్గా నేనైతే కర్రీలోకి వేసేస్తాను. అది మగ్గుతూ ఉండాలి కదా కొంచెం. అసలు ఈ మిల్ మేకర్ తిన్నాక ఉందండి, అసలు మీరు ఒకసారి మీరు నేర్చుకోండి. నిజంగా చాలా అయితే చాలా ఎక్సలెంట్గా కర్రీ అయితే నాకు చాలా బాగా నచ్చుద్ది. నేను చెప్తూ ఉంటే, ఎందుకంటే నేను కర్రీ పంటలు చేస్తే నేను అన్ని రకాల మీద నేను అసలు అయితే బంగాళాదుంప మిల్ మేకర్ టచ్చే చేయను. ఎందుకనో చూస్తూ ఉంటాం కదా డైలీ, చూసి చూసి అసలు మాకైతే అన్ని కర్రీస్ అయితే తినబుద్ధి కాదు. నేను ఎప్పుడు పప్పు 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 అన్నట్టు మీదే ఉంటుంది మా మైండ్ అంతా. ఇది ఇంట్లో మా పిల్లల కోసం అయితే నేను చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా తినాలి నేను, ఎందుకంటే బగారా రైస్ కదా చేసేది, ఇక వేరే ఆప్షన్ ఉండదు. అసలు తింటే ఉందండి నా సామిరంగా. అసలు మా పిల్లలైతే మళ్ళీ స్కూల్ నుంచి రాగానే మమ్మీ నాకు బిర్యానీ ఇంకా అంటున్నాడు. ఎప్పుడు ఉండేదాని మీద ఎక్కువగానే వండుతున్నా కూడా వాళ్ళ క్యారేజీ మటుకు తీసుకుని వెళ్ళేటప్పుడు మటుకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇదిగో చూడండి, నేను ఇప్పుడు పసుపు వేసా కదా, అది చాయ్ పసుపు అండి. పసుపు కొమ్ములతో ఆడిచ్చింది అది. ఆ చాయ్ పసుపు కొంచెం వేస్తే చాలు, కలర్ చూడండి ఏ క్లాస్కి వచ్చేస్తుంది. అసలు కొంచెమే వాడతానండి, చీటికడంత పసుపే వాడేది నేను దాంట్లో చాయ్ పసుపులాగా. పసుపు కొమ్ములు ఆడిచ్చింది, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది పసుపు అయితే.
ఎక్కువ లేదండి, అయిపోయింది, నాకు కొంచెమే ఉంది, మళ్ళీ ఆడించుకోవాలి నేను అది. అసలు ఇంట్లో వంట పెట్టుకొని కర్రీ పాయింట్ లక్ష్మి ఏంటి ఎలా కుదురుతుందని అనుకోవచ్చు. టైము మరి నేనైతే వీడియో తీస్తున్నా, నాకు ఏముంది మార్నింగ్ మార్నింగే వీడియో తీయడానికి మా అబ్బాయి అయితే పట్టుకొని కెమెరా హ్యాండిల్ చేసుకుంటున్నాడు వాడైతే, మా చిన్న అబ్బాయి. నేనైతే ఇంక వంట చేసుకుంటే తప్పదు కదా, ఇంకా అన్నీ ఇంకా కొన్ని కావాలంటే కొన్నిటికి కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి మనం, అందుకని. కాకపోతే ఇక్కడ వాయిస్ ఓవర్ గురించి చిన్న మైనస్ నాకు, ఎందుకంటే ఇంత టైం పడింది. ఇదిగో చూడండి, ఇప్పుడు నేనైతే గరం మసాలా వేసాను, ఎక్కువ వేయవసరం లేదండి, నీకు అక్కడ చల్లుతున్నాను నేను అంతేగాని అసలు ఎక్కువ వేయవసరం లేదు నీకు ప్రాసెస్లో. మీకు అలా జల్లినట్టుంది. గరం మసాలా తర్వాత ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నాను చూడండి. ఈ చికెన్ మసాలా తర్వాత కారం వేసుకుంటాను. ఇదైతే ఆడిచ్చిన కారమేనండి, ఎందుకంటే కొన్ని కొన్ని కర్రీ పాయింట్లు కొన్ని విధంగా ఉంటాయి కాబట్టి నేను కర్రీ పాయింట్ల విషయం కాదు, మా ఇంట్లో పర్సనల్గా వాడుకునే కారం మసాలాలు నేను చెప్తున్నాను. ఇక చూడండి, ఇంట్లో అసలు ఏ క్లాసుకు ఉంటుంది మా కారం అయితే, ఏ క్లాసుగా కారం అయితే మేము అది వాడేస్తాను. అది కొంచెం కలపెట్టుకున్నాక టమాటా వేస్తాను. టమాటా మగ్గ అంటే కొంచెం ఇవన్నీ మగ్గినాక కొంచెం కలపెట్టినాకైతే నేను వేస్తాను, ఎందుకంటే వాటన్నిటికీ ఆ మిల్ మేకర్కి అన్నది పట్టుకోవాలి కాబట్టి. అప్పుడు టమాటా వేసి అనుకోండి, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. ఇది సేమ్ మీ కర్రీ పాయింట్ మేమైతే ఎలా చేస్తామో అలా చూపిస్తాను, మీరు ఒక్కసారి ట్రై చేయండి. అసలు కర్రీ అవును లక్ష్మి చెప్పింది నిజమే, చాలా బాగుంది అసలు అని అంటారు మీరే. ఎందుకంటే నేను సజెషన్ నా కర్రీ పాయింట్లో నేనైతే ఎప్పుడు తినలే, ఎందుకంటే రోజు చూసి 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 మాకు చిరాకుగా అనిపిస్తుంది ఆ కర్రీస్. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి అవును లక్ష్మి మీరు చెప్పింది కరెక్టే అని నాకే కామెంట్ చేస్తారు ఖచ్చితంగా, మీరు చూడండి. ఎందుకంటేనే లక్ష్మి ఏది ఊరికి చెప్పదు, అది కరెక్ట్ అనుకుంటేనే చెప్పుద్ది. అది నేను చెప్తున్నాను కాబట్టి మీరు చేసి చూసినాక అప్పుడు నాకు చెప్పండి. దీంట్లో ఎక్కువ ఏమవసరం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా అంతే, మనం వేయాల్సింది మూడే. దీన్ని ఇంకో స్టైల్ కూడా చేయొచ్చు, అదే చెప్పే కదా ఇంత జీడిపప్పు పేస్టు, కొబ్బరి, గసగసాలు ఇవి మూడు కూడా చేస్తే ఇంకో టేస్ట్ వస్తుంది, బొదుగు కూడా బాగా అవుతుంది. అసలు నాకు మా కర్రీ పాయింట్లో రెసిపీస్ అయితే చాలామంది చెప్పమంటారు కానీ మేము చెప్పము అలాగే, ఎందుకంటే బిజినెస్సే కదండి. ఇది వీడియో పర్పస్, ఇది ఇంట్లో నేను చేస్తున్నా కాబట్టి ఇంట్లో నేను ఏ విధంగా చేస్తున్నాను అన్నది మీకు చెప్తున్నాను ఒక్కొక్కటి అంతే. అదేంటంటే మసాలా ఏదైనా టేస్ట్ ఎందుకు వస్తుంది అని అంటే మనం వాడే దినుసులు బట్టే ఉంటుంది, అవునా కదా. అది ఇప్పుడు పప్పులో సాంబార్లో మన ఎంటీఆర్ మసాలా సాంబార్ పొడి వేసేవంటి లక్ష్మి అని అనుకోవచ్చు. నేను కర్రీ పాయింట్లు ఏ విధంగా చేస్తున్నానో నేను ఆ విధంగా మీకు చూపిస్తున్నాను అది. ఎందుకంటే నాకు అలవాటు అవుతుంది, మాకు ఆ ఫీల్డ్ అదే కాబట్టి ఏ కర్రీ ఎలా ఉంటుంది ఏం బాగుంటుందో 10 రకాల ఒక బంగాళాదుంప 10 రకాలు ఏ రకంగా వండాలో అది మాకు తెలుసు కాబట్టి ఇది ఈ స్టైలు కర్రీ పాయింట్లో వాడేది. ఇంకో స్టైల్ కావాలంటే మనం జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి ఈ మూడు మిక్సీ పెట్టేసి ఆ అల్లం వెల్లిపాయలు పేస్ట్ వేసుకొని ఇయే ప్రాసెస్ మసాలా వేసుకుంటే ఇంకా ఏ క్లాస్గా ఉంటుంది.
ఈ ఫైనల్ టచ్లో కొత్తిమీర వేసాను కదండి. అసలు ఆ కొత్తిమీర ఏంటంటే అయిపోయినాక వేస్తారు, కానీ నాకు అలా ఇష్టం ఉండదండి. ఉడికేటప్పుడే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అలా వేసేసి కొంచెం మగ్గ పెడితే ఆ ఫ్లేవర్ అన్నది అసలు వాటన్నిటికీ పట్టుకుంటుందండి. అసలు ఆ ఫ్లేవర్ ఆ డిఫరెంట్ టేస్ట్ మారిపోద్ది. దీని ఫైనల్గా మనం ఏంటంటే ఒక సిమ్లో పెట్టేసి ఇంకా పొయ్యి మార్చేసేయండి. ఇంకా మనకు అవసరం లేదు, ఇంకా ప్రాసెస్ అంతా అయిపోయింది దీన్ని. దీని ఫైనల్ టచ్ మళ్ళీ నేను తర్వాత చెప్తాను నేను, ఎందుకంటే ముందు ఈ కర్రీ అయిపోవాలి కదా. తర్వాత నేను బగారా రైస్కి కూడా నేను అన్ని చిక్కు పెట్టుకుంటూ ఉన్నా. చిక్కు పెట్టుకోవడం అంటే కొత్తిమీర, పుదీనాకు, ఉల్లిపాయలు వగేరా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ, చూస్తూనే అసలు ఎంత అబ్బా సూపర్గా ఉందనిపిస్తుంది కదా మీకు. అసలు మేము కర్రీ పాయింట్లో మంచి ఫేమస్ అండి కర్రీ. అసలు నాకు మా కస్టమర్లు చెప్పేదాకా ఏది గుత్తొంకాయ, కాకరకాయ, బంగాళాదుంప మిల్ మేకరు, అసలు ఇవన్నీ మాకు మా కర్రీ పాయింట్లో మంచి ఫేమస్. అసలు డైలీ అడుగుతారండి బాబు, నాకైతే ఇసుక అనిపిస్తుంది, ఏ అమ్మా ఏంట్రా బాబు వీళ్ళు డైలీ అడుగుతున్నారు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. వండినప్పుడు ఏంటి రోజు వండలేనప్పుడు 10 సార్లు అడుగుతున్నారు రా బాబు అనిపిస్తుంది. ఏదైనా బిజినెస్లో అదే డైలీ అదే వండాలన్నా కూడా ఇసుగ్గా ఉంటుంది కదా. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, ప్రతి ఒక్కటి మీకు దగ్గర నుంచి తీస్తున్నాము. అసలు ఎంత బాగుంది కదా కూర, అసలు ఎక్సలెంట్గా ఉందండి కర్రీ అయితే. మీరు తినాలి అసలు, ఒకసారి వండి చూడండి. ఈ చిన్న ప్రాసెసే, ఎక్కువ కూడా మనకి తొందరగా అయిపోద్ది కర్రీ కూడా. ఇప్పుడు నేనైతే ఆ పక్క పొయ్యికి అయితే మార్చుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ పెద్ద పొయ్యి మీద మరి టైం అవుతుంది కదా, బగారా రైస్ చేసుకోవాలి నేను. నాకు తెలిసి అది బగారా రైసు వెజ్ బిర్యానీ అంటారో బిర్యానీ అంటారో ఏదో నాకైతే తెలియదు. ఈ వెజ్ బిర్యానీ కాబట్టి అదొక బగారా రైస్ అని అంటున్నాను నేను. మాది ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనాకు, కొత్తిమీర పుదీనాకు రెండు కలిసిపోయినాయి, పచ్చిమిర్చి కావాల్సినవి. ఇదిగోండి దినుసులు. నేను జీడిపప్పు అయితే యాక్చువల్గా అయితే ఎక్కువ వేస్తాను. ఇంట్లో జీడిపప్పు అయితే అయిపోయింది, నేను చూసుకోలేదు. ఆ కొంచెమే ఉంది జీడిపప్పు, ఆ కొంచెమే వాడుతున్నాను ఇంకా. చూడండి జీడిపప్పు ఎక్కువ లేవు మాకు ఇంట్లో, అయిపోయింది, నేను చూసుకోలేదు. ఇలాగా తీసుకొని ఇప్పుడు నేనైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. బాండి పెట్టి, గిన్నె పెట్టేస్తున్నాను. ఎక్కువే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎక్కువగా గిన్నె తీసుకొని నేను పెద్ద పెద్ద లోటాకైతే బియ్యం అయితే తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి మళ్ళీ ఈ సిమ్లో అయితే వచ్చేసింది కదా, ఈ సిమ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు దీని ఫినిషింగ్ టచ్ చూడండి, ముక్క ఎంత బాగా ఉడికిందో లేదో నేను కట్ చేసి కూడా చూపిస్తాను. దాంట్లో గరిటతో నొక్కితే ఆ బంగాళాదుంప ఎలా ఇరుగుతుందో పర్ఫెక్ట్గా ఉడికిందని ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ లోపు అయితే నేను అది సిమ్లో పెట్టేసాను. దానికి నేను ఫైనల్ టచ్ చెప్తాను ఏ విధంగా టేస్ట్ ఉంటుందో. ఇది ఈ లోపు అయితే నేను నూనె పోసేసి, ఏంటి లక్ష్మి అంత గిన్నె పెట్టావని అనుకోవచ్చు, విశాలంగా ఉడుకుద్ది కదా అందుకని ఆ దినుసులు అయితే ఒకసారి వేసేసాను.
అది కొంచెం లైట్గా బ్రౌన్ షేప్ రాగానే, కొంచెం స్మెల్ రాగానే నేను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు అన్నీ వేసేస్తాను. ఒకసారి వేసేస్తాను, దానికి సపరేట్ సపరేట్గా నేను చూసారా జీడిపప్పు కలర్ మారుతుంది, మీకు కనపడుతుందా లేదా? గిన్నె పెద్దది పెట్టి ఏం కనపడుతుంది అని అనుకోవద్దు, అది కొంచెం అలాగా లైటింగ్ కూడా కొంచెం షేడ్ అవుతుంది కదా. చూడండి జీడిపప్పు అలా కలర్ మారింది సరిపోతుంది, అంటే స్మెల్ వస్తుంది నాకు తెలుస్తుంది కదా. ఓకే పర్ఫెక్ట్ అయ్యింది అని చెప్పేసి అనుకొని ఇవన్నీ అయితే ఒకసారి వేసేస్తాను. ఎందుకు ఇంకా ఒకసారి దాంట్లో పొడి ఉంటాయి కదా బగారా రైస్లో, అన్నీ ఒకసారి వేగిపోతాయి కదా, అలా వేసేస్తాను. అదిగో ఇంకా ఈ కలపెట్టేసుకుంటూ ఉంటా. అవి కొంచెం వేగినాక అప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తాను నేను. సప్పుడు కాకుండా సైలెంట్గా ఉందనుకోమాకండి. చూడండి ఎంత బాగా చేస్తున్నాను కదా. నాకు అసలు అయితే పెళ్ళైన కొత్తలో అయితే వంటలే రావండి, అలాంటిది ఇన్ని వంటలు నేర్చుకున్నాను. ఈరోజు కర్రీ పాయింట్ మెయింటైన్ చేస్తున్నానంటే మా పెద్దల పుణ్యమే అవన్నీ. అలా నన్ను తీర్చిదిద్దేశారు అందరు నన్ను, గొప్పోళ్ళండి. ఏదైతే రాదో, దేని జోలికైతే నేను వెళ్ళనో, ఏదైతే చిరాకో నా లైఫ్లో అదే ఉంటుందండి. ఎంత బాగా చేశానా కదా అసలు. మీకు మీ కళ్ళతో చూస్తున్నారే కానీ తర్వాత అసలు ఉంటుందండి. అసలు నాకు టేస్ట్ మేము తిన్నాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. నేను చెప్పే కదా మళ్ళీ కళ్ళుప్పు వాడతానని, నేను కళ్ళుప్పే వాడతానండి. చిటికెడంత పసుపు వేస్తాను, కొంచెం కారం వేస్తాను. అది ఇవి కొంచెం వేగినాక అల్లం వెల్లిపాయల పేస్టు, ఎందుకంటే అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే నేను కొంచెం తక్కువగానే తీసుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో మసాలా వేసా కాబట్టి మళ్ళీ అది ఇది బ్యాలెన్స్ ఎక్కువైంది అనుకోండి, మళ్ళీ ఘాటుగా పిల్లలు తినడానికైతే ఇబ్బంది పడతారు కదా. అది కలుపు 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 ఫన్నీ ఫన్నీగా మాట్లాడాలని ట్రై చేస్తున్నా కానీ ఫ్రెండ్స్ నాకు మాట్లాడడం రావట్లేదని నాకే ఫీలింగ్ వస్తుంది. మరి నా మాటలు ఎలా ఉన్నాయైతే కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే నేను చాలా సరదాగా ఉండాలి అనుకుంటా కానీ నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ నాకు అసలు నేను ఎలా మాట్లాడుతున్నాను అన్నది మీకు తెలిసి మీకే తెలియాలి. అది నాకైతే ఇంకా మాట్లాడటం రావాలి రావాలి అని అయితే ఉంటుంది నా ఫీలింగు. ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా నేను నేర్చుకుంటాను. చూడండి నేను ఇప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసేసాను కదా, ఇంకొంచెం ఆ మసాలా అది అన్నది బాగా ఏగాలి, కొంచెం నూనె పైకి తేలేదాకా. అదిగోండి నేను చెప్పాగా మా ఫేవరెట్ బిర్యానీలో నేను ఏది చేసినా ఖచ్చితంగా కస్తూరి మేతి అంటే ఈ పొడి నేను ఖచ్చితంగా బిర్యానీ చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ ఉంటుందండి. అసలు బిర్యానీ మొత్తానికి ఏది వేసినా అయిపోయింది, ఇది ఒక్కటేస్తే చాలండి ఫ్లేవర్ తన్నుకొని వస్తుంది. అసలు నాలుగు వీధులు వెళ్ళిపోద్ది బిర్యానీ, ఎవరుండారా బాబు ఇంత పొద్దున్నే అన్న ఫీలింగు. ఆ స్మెల్కి అయితే నాకు ఇరుగు పొరుగు మా చుట్టాలు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఏంటి లక్ష్మి అప్పుడే బిర్యానీ వండావా అని అడుగుతున్నారు.
అవునంటీ, వీడియో చేయటానికి ఆంటీ, పిల్లల క్యారేజీ కదా ఆంటీ అని చెప్తుంటే, అబ్బా ఎంత సిన్సియర్ అయిపోయావే ఈ మధ్యన వీడియోల మీద వీడియోలు పెడుతున్నావు అని అంటున్నారు. మరి అవ్వాలి కదండి, కొన్ని కొన్ని కావాలంటే మరి అందరికీ మీ అందరే నన్ను ఎంతో అభిమానంగా నన్ను ఇంతమంది సబ్స్క్రైబర్లు ఇచ్చినందుకు మరి నా అంత కృషి నేను చెయ్యాలి కదా, అదే నా సంకల్పము. అదిగో చూడండి, నేను దేంతో అయితే 3 వాటర్ పోస్తున్నాను, 3 లోటాలు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. అంటే 1, 1.5 కాబట్టి అవి నేను రెండు లోటాలు బియ్యం అయితే తీసుకున్నాను. అది 2 లోటాలు ఎసరైతే నేను 3 లోటాలు ఎసరైతే పోస్తున్నాను. అవి బాగా ఎగినాక మరగాలి కదా, మరి ఆయిల్ అయినా పైకి తిరిగింది, అది మరిగేదాకా. ఈలోపు అయితే నా కూర సంగతి కూడా చూడాలి. దాని ఫినిషింగ్ టచ్ అయితే లాస్ట్ ఏంటి Lakshmi finishing touch finishing touch అని అనుకోవచ్చు. ఏ బగారా రైస్కైనా ఏదైనా సరే ఇదిగోండి చూసారా, ఇది మెయిన్. ఇలా సిమ్లో ఉడుకుతున్నప్పుడు నిమ్మకాయ అలాగే వేయాలి. వేయంగానే మరుగుతు, ఏంటి లక్ష్మి వేడి మీద నిమ్మకాయ వేస్తున్నావు కదా, మరి ఏంటి చేదు రాదా అని అనొద్దు. చేదు ఎందుకు వస్తుంది తెలుసా, మనం ఈ నిమ్మకాయ వేసినప్పుడు కలపెట్టకూడదండి. కలపకుండా మనము అలాగే సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు వదిలేసాం అనుకోండి, వడ్డించుకునేటప్పుడు పిల్లల క్యారేజీ బాక్స్ కట్టేటప్పుడు అప్పుడు కలపాలి. ఎందుకంటే ఇప్పుడే కలిపాను అనుకోండి ఖచ్చితంగా నిమ్మకాయ అనేది చేదు వస్తుంది. అసలు ఆ నిమ్మకాయ వేసుకుని కర్రీ మసాలా కర్రీ తింటే ఉండి, ఇక చూడండి పొయ్యి ఆపేసానా. ఇప్పుడు ఆ కర్రీకి నేను అలాగా మూత పెట్టి పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసుకుని ఇంకా అయిపోయింది. ఇంక ఈ కర్రీ దీని ఇంక విషయం మనం వెనక తిరిగి చూడవసరం లేదు. ఉప్పు కారాలు అన్నీ చూడాల్సిన అవసరమే లేదు. లక్ష్మి వేసిందంటే ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాల్సిందే అంతే. మరి కర్రీ మా అబ్బాయి చూడండి, మీకు చూడటానికి తెలియట్లేదు కదా ఒకసారి వాయిస్ ఓవర్. ఇదిగోండి అబ్బా మమ్మీ నువ్వు నీ గొప్పలు చెప్పుకో మాకు మమ్మీ, వాళ్ళు కర్రీ చేసి చూపించి నాకు చెప్పండి అని అంటున్నాడు వాడు. ఈలోపైతే ఎసరైతే ఎగిరి మరిగిపోయింది కదా, ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. ఏంటి లక్ష్మి మామూలు రైస్ వేస్తున్నావు అని అనుకోవచ్చు. బాస్మతి రైస్తో ఎప్పుడు చేస్తాను, ఇదే ఫస్ట్ టైం నేను మామూలు రైస్తో చేయటము. అసలు ఈ రైస్తో కూడా ఎలా ఉంటుందో ఏంటని చెప్పి నేను ట్రై చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, అది ఇవాళ కుదిరింది. మామూలు రైస్తోనే నేను బగారా రైస్ లాగా చేస్తున్నాను. అసలు ఎలాగ వస్తుందో ఏంటన్నది ఇదే ఫస్ట్ టైం, నాకు కూడా తెలియదు, ఎప్పుడు నేను తినలేదు చేయలేదు మామూలు రైస్తో అయితే. నేనైతే ఇదే నా ఇంట్లో ఫస్ట్ టైం నేను మామూలు రైస్తో నేను బిర్యానీ చేయటము. మరి దానికి ఏం పేరు పెడతారో మీరే చెప్పండి. నేనైతే బగారా రైస్ అని అనుకుంటున్నాను, ఆ టైటిలే పెట్టాలనని, బగారా రైస్ బంగాళాదుంప మిల్ మేకర్ కర్రీ. కానీ అసలు మీకు చెప్తుంటే ఈ వీడియోలో అలా ఉంది కదండి, మేము తిన్నాక అసలు ఆ టేస్ట్ ఉందండి, అసలు మామూలుగా లేదు. ఇప్పుడైతే ఆ వేసేసి మసాలా పెట్టేశాను. ఈలోపు మా అమ్మగారికి అయితే టీ అన్నది మరి మార్నింగే కదా టీ పెట్టేయాలి కాబట్టి టీ పెట్టేసి నేను కొంచెము ఈలోపు అయితే టిఫిన్ కూడా అయిపోయింది, సేమియా ఉప్మా చేశాను, పక్కన పెట్టేసా. ఈలోపు టీ అయితే మరుగుతుంది కదా, ఇంకా టీ తీసుకొని మాకు ఈ కలపెట్టుకుంటా. అన్నీ పనులే ఫ్రెండ్స్, అన్నీ మార్నింగ్ మార్నింగే కదా. మా భైరవ్ గాడికి మా టిఫిన్లు, క్యారేజీలు, మోటరు, అబ్బా చెప్పలేములేండి. 2 అవర్సే, అంత తర్వాత అంతా ఖాళీయే.
ఇగో చూడండి, టీ అయితే అది మా అమ్మగారికి, ఇదైతే నాకు. ఈ మధ్యన అయితే కొంచెం ఎప్పుడు తలకాయ అయితే విపరీతంగా నొప్పి వస్తుందండి నాకైతే, ఎందుకనో తెలియట్లేదు. తల విపరీతంగా పోటుకైతే నేనైతే కొంచెం ఆ టీ తాగుతున్నాను. ఏంటి లక్ష్మి సగమే పోసుకున్నావు అని అనుకోవచ్చు, నేను తాగేది అంతే. తాగితే రెండేసి రెండు స్లిప్పుల్లా ఉండాలన్నట్టుగా ఉంటుంది మన ప్రాణం. ఇక మా భైరవ్ గాడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాడు మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి. చూడండి ఎలా సైకిల్ వేస్తున్నాడు. ఇదిగోండి మా పిల్లల లంచ్ బాక్స్కి అయితే సర్దేస్తున్నాను. మరి ఈ బిర్యానీ ఈ కర్రీ చేసినప్పుడు మటుకి కొంచెం క్వాంటిటీ ఎక్కువే పెడతాను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం పెడతారు కాబట్టి. ఈ కర్రీను ఇదిగో చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది రైస్. అసలు చూస్తే ఎలా ఉంది చెప్పండి మీరు. ఏ గ్లాసు పొడి పొడిగా ఆడుకుంటూ అసలు ఆ రైసు బగారా రైస్ చూడండి ఎంత అందంగా ఉందో. తింటే కూడా కళ్ళకే కాదండి, తింటే కూడా అంత ఎక్సలెంట్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. నాకు తెలిసి మనకి ఇట్లాగా బంగాళదుంప మిల్ మేకర్ మరి మీరు ఏ విధంగా చేస్తారో తెలియదు కాబట్టి మా కర్రీ పాయింట్లు అయితే నేను ఏ విధంగా చేస్తానది మీకు చూపించాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ పెట్టి ఖచ్చితంగా చేయండి. నాకు మాట్లాడటం వచ్చిందో రావట్లేదో మీరు అదైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. బాయ్.